Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
హైదరాబాద్లోని కాచిగూడలో బీసీ రిజర్వేషన్ల సర్పంచ్ ఎన్నికలు భవిష్యత్ కార్యాచరణపై బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి అధ్యక్షతన జరిగింది. B C J A C working chairman Jajula Srinivas Goud నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, కాంగ్రెస్ నేతలు వి హనుమంతరావు, మధు యాష్కి గౌడ్, హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ జాలూరి గౌరీశంకర్, సినీ దర్శకులు ఎన్ శంకర్, తెలంగాణ విఠల్ పాల్గొన్నారు. సుదీర్ఘంగా సాగిన జేఏసీ సమావేశంలో నూట ముప్పై ఆరు కుల సంఘాలు రాష్ట్ర అధ్యక్షులు, నలభై బీసీ సంఘాల అధ్యక్షులు, అన్ని యూనివర్సిటీల ప్రొఫెసర్లు, ఇరవై ఉద్యోగ సంఘాల నేతలు, అన్ని యూనివర్సిటీల విద్యార్థి జేఏసీ నేతలతో వందలాది మంది బీసీ ఉద్యమకారులు పాల్గొన్నారు.
కాపాడడానికి ఏదైనా ఉల్లంఘన జరిగితే మనం మనం కోర్టును ఆశ్రయిస్తూ ఉంటాం. ఆ కోర్టు ద్వారా మనకు న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో. కానీ ఈ దళితులు ఏందో కానీ కోర్టు నుంచి అక్కడ సుప్రీంకోర్టు వరకు ప్రతి చోట బీసీలకు అడుగడుగున అన్యాయం చేస్తూనే ఉన్నాయి. మీరు ఒక్కసారి చూసినట్టయితే రిజర్వేషన్.
వేల మంది పాల్గొనాలి. సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు భారీ ప్రదర్శన ఉంటుంది. ఆ తర్వాత డిసెంబర్ ఎనిమిది తేదీన చెలో ఢిల్లీ కార్యక్రమం ద్వారా పార్లమెంటు ముట్టడి పెట్టాలి. ఇది మన కార్యాచరణ. మీకు ఇచ్చిన కాబట్టి దీని రాజకీయ పార్టీలు మీటింగ్లు పెడితే వాటిని విజయవంతం చేసింది మనమే, బహిరంగ సభలు పెడితే విజయవంతం చేసింది మనమే, అదేవిధంగా సభ్యత్వాలు ఇస్తే విజయవంతం చేసింది మనమే, వాళ్ళు ఎన్నికలు నిలబడితే ఓట్లు వేసింది మనమే. ఇప్పుడు మన కోసం మనం చేసుకునే సమయం వచ్చింది. ఇప్పటిదాకా మన శరీరాన్ని
అరే సీఎం చూసినా ఇట్లా చేసిండు, ఎవరి ఇష్టం వచ్చిన ఆడే మాట్లాడతారు. మీరు మా పంచాయతీ ప్రజాస్వామ్యం ఎక్కువ సమాన్ ఏమన్నా మాట్లాడు.
హనుమంతన్న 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 అంతలోపు మరి రేపు ఎన్నికల
పూర్తి సాల్వ్ కావాలా లేకుంటే ఎలక్షన్ సర్పంచ్ లేకపోతే కొన్ని రాష్ట్రాల్లో లేదు నడవదురా భయ్, వాళ్ళే చెప్తావు నువ్వు.
అందుకే ఎన్నికలు రావద్దంటున్నారు.
నేను అనే మిత్రుడు చెప్పిండు, ఏ బాబు జర హైదరాబాద్ ముఖ్యమంత్రులు అన్నాడు. ఇవాళ కొందరు చెప్తే కులాలు చేయలే, ఇక పేరు చెప్తే బాగుండదు, మన కుల పోడే నా పని నేను అయిపోదు. బ్రహ్మానంద అన్నాడు, I don't want interfere in Rajiv. దానికి నేను నిన్ననే చెప్పిన, పొన్నం ప్రభాకర్కు చెప్పిన, శ్రీహరికి చెప్పిన, అదేవిధంగా భట్టి విక్రమార్కకు చెప్పిన, రాహుల్ గాంధీ తోటి సమయం ఇప్పియండి, ఈ శీతాకాల సమావేశంలో నువ్వు మూవ్ చేయి, డైట్ షెడ్యూల్ ఆఫ్ స్పేస్ అయితే పోతుంది. వాళ్ళు ఎవరు దొంగలో తెలుస్తుంది కదరా బాబు. ఎంతసేపటికి అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తారు, తర్వాత వదిలేస్తున్నారు. ఎవరికి దుకాణం అంది అయింది. అరే ఇదెక్కడ పంచాయతీ రా భయ్, ఇప్పుడు కాకపోతే అన్నాడు కాదు తమ్ముడు, నువ్వు ఎంతమంది అనుకోని మొన్న ఎందుకు వచ్చింది తెలంగాణ? పార్లమెంట్లో బిల్లు పెట్టింది ఆనాడు. ఏది చిన్న రాష్ట్రాల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల వచ్చిందా లేదా? కనుక మీరు దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇక తిట్టేది పంచాయతీ ఎవడు పోనా పోని, అందరినీ రమ్మందాం, ఢిల్లీలో కూర్చుందాం, ఒక పది రోజులు కూర్చుందాం, ఐదు నుంచి ఏది పదిహేను వరకు కూర్చుందాం, ఏ సంఖ్యతో తెలుసుకుందాం, అక్కడ ఇంటింటికి తిరుగుదాం. ఇప్పుడు మా పాటలు పాడుతున్న తర్వాతనే నిజంగా తెలంగాణలో ఈ సర్కార్ రావడం అంటే ప్రతి వాడు కూడా ఇష్టమున్నా లేకపోయినా కాంగ్రెస్ని గెలిపించాలన్నారు, గెలిపించారు. గెలిపించినా లేదా? నిన్నగాక మొన్న జూబ్లీహిల్స్ లో కూడా మన బీసీ ఓట్ల ఎక్కువ సంఖ్యతో గెలవడం జరిగి అందుగురించే ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది. నా ఉద్దేశంలో ఇక మనము కొందరు గతంలో అన్నారు చట్ట సభలో యాభై పర్సెంట్ రిజర్వేషన్ కావాలన్నారు. ఢిల్లీకి పోదాం, ఏమే ఢిల్లీలో కూర్చుందాం, ఇవాళ రాహుల్ గాంధీని అడుగుదాం, ఇవాళ మీరు ఏమన్నా చెప్పండి, రాహుల్ గాంధీ గారు మీరు దీని బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే మీ నానమ్మ, అదేవిధంగా మీ తల్లి తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది. అందుగురించే ఇవాళ తెలంగాణ ప్రజల్లో ఒక మేలుకొల్పు వచ్చింది. దాంతోపాటు మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్తు అని మన పిల్లలందరూ చదువుకొని ఇవాళ రాజ్యాధికారం మాకెందుకు రాదని ఆలోచన వచ్చిందా లేదా? ఇంతకుముందు చదువు లేదు, ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుతున్నాడు. అందుగురించే నేను ఆనాడు ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఆ రోజులలో నాకంటే ముందు మా దత్తన్న కూడా పార్లమెంటరీ కమిటీ ఓబీసీ చైర్మన్గా అయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు వాళ్ళే గుత్తపట్టినట్టు చెప్తుండ్రు. మా అక్క పోతుంది పోతున్నారా పోరా గుళ్ళకు పోతలేదాక శుక్రవారం ఒక పూజ, బేస్తారం ఒక పూజ, శనివారం ఒక పూజ చేస్తారా లేదా? దేవుని మీద భక్తి ఉన్నదా లేదా? దానికి ఆ దేవుని భక్తి కూడా ఆయన ఎవరు? అమిత్ షా రాజ్యాంగం రాసినటువంటి బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసి రాజ్యాంగం రా అంబేద్కర్ని అవమానం చేసిండు. అంబేద్కర్కు దేవుడు అంట, నేను కూడా దేవుడు అంట, ఎందుకంటే పేదవారి గురించి ఆలోచన చేశాను. కనుక నా ఉద్దేశంలో ఇవాళ నుంచి మంచో చెడ్డను ఇవాళ డిసైడ్ చేసిండ్రు. జాజుల కృష్ణ, జాజుల మన శ్రీనివాస్ గౌడ్, ఇక నువ్వు ఉద్యమం ముందుకు తీసుకుపోరా బాబు, కడుపు పని అంతా నేను చూస్తాను. నేను నిజం చెప్తాను, ఇది అయితేనే పది మందిలో పాము కావదే, ఒక్కరి ముందు పెడదాం, ముందుకు పోదాం. నేను అనేది ఏంటంటే రాజ్యాంగ సవరణలు కావాలి. ఇంకొక మాట, లాస్ట్ మాట చెప్తా, ఒక ఒకటే ఒక మాట నా ఉద్దేశం ఒకటే. అయిపోగా ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది బాబు. ఎక్కడ పోవాలి?
Everybody will not learn. Sonia Gandhi దగ్గర పోయినాం. సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ చెప్తే బిల్ పాస్ అయిందా లేదా? అట్లనే మనం చేసుకోవాలి. కానీ యువన్ తిట్టేదో పోయేటోడు ఎట్లా ముని వాళ్ళ కాలు కూడా మొక్కుదాం. ఇంటింటికి నేను కూడా వస్తా. ఢిల్లీలో నాకు పరిచయాలు ఉన్నాయి. ఐదు తారీఖు నుంచి అన్నే కూర్చుందాం. అప్పుడు రేవంత్ రెడ్డిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం, రాబోయా నువ్వు అందరి పార్టీలో విలువ, ఒక్కొక్కరి ఇంటికి పోదాం, ప్రెసిడెంట్ అది ప్రైమ్ మినిస్టర్ కలుద్దాం. आप हिंदुस्तान का प्रधान ओबीसी है, काम करते नहीं करते, బిల్ పెడదాం. ప్రతి పార్లమెంటులో ప్రతి అసెంబ్లీలో అధిక సంఖ్యలో మనమే ఉన్నాం బీసీలో. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ మైనార్టీ వస్తారు. హైయెస్ట్ మనం ఉన్నాం. ఎవడైతే నాకెందుకే ఆనాడు బిల్ ఎందుకు పాస్ అయింది అందరూ భయపడ్డారు, అదే మేము వ్యతిరేకం చేస్తే మాకు ఓట్లు వస్తాయని. కనుక నా ఉద్దేశంలో ఇక ఎక్కువగా మనం మాట్లాడకుండా తప్పనిసరిగా చలో ఢిల్లీ. క్లర్క్గా జాయిన్ అయితే ఏది సెక్షన్ ఆఫీసర్గా వచ్చే లోపల అతని జీతం ఎనభై వేలు అవుతుంది. ఇక వారి కొడుకుకు లేదు, బిడ్డకు లేదు. ఎన్ని రోజులని అడిగినా నరేంద్ర మోడీ దేశ కా ప్రధానమంత్రి ఎవరు చెప్పిండ్రు? మన్మో ఆయన అమిత్ షా చెప్పిండు హిందుస్థాన్ కా ప్రధానమంత్రి కోరే అంటే ఓబీసీ అంటే నేను చాలా సంతోషపడ్డా. మూడు సార్లు కలిసిన అయ్యా క్రిమినల్ ఎత్తేయమన్నా, according to our population our budget should be separate అన్నా, అది చేయలే. నైన్టీన్ థర్టీ వన్లో అయింది, ఏది కులగణన నాడు బ్రిటిష్ పీరియడ్లో అయింది. ఆ తర్వాత ఎవరు చేయలే. అదే రాజ్నాథ్ సింగ్ అన్నాడు టూ థౌజండ్ ఎయిట్లో చేస్తానని, ఆయన చేయలే. కానీ ఇవాళ కులగణన జరగాలనే ఆలోచనతో ఆ రోజులలో రాహుల్ గాంధీ అన్న మాట తెలుసుకున్నటువంటి నేను పది జిల్లాలు తిరిగినా, పది జిల్లాల్లో తిరిగిన తర్వాత సిద్ధరామయ్య దగ్గర పోయినా, నువ్వు రావాలన్నయ్యా, నువ్వు తప్పనిసరిగా అంటే అది రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి మా రేవంత్ రెడ్డి కూడా అగ్రకులాల వాడైనా ఆయన నలభై రెండు పెట్టిండే. పెట్టిన తర్వాత ఇవాళ ఏదైతే గవర్నర్ పంపించినటువంటి దాన్ని కూడా ఆమె చేస్తా అని చెప్పదు, చేస్తా అని చెప్పడు, చేయనని చెప్పడు. ఇప్పుడు కోర్టు కూడా ఏమంటుంది, వాళ్ళని అడగొద్దు అంటుంది. కానీ మనకి ఎప్పుడు న్యాయం అవుతుంది రా బాబు, అదన్నా చెప్పండి. దాన్ని అమలు చేయాలన్నా లేదా చెప్పేసాను నువ్వు, అది కూడా చెప్పరు. గవర్నర్ దగ్గర ప్రెసిడెంట్ దగ్గర పోదామని రేవంత్ రెడ్డి ఢిల్లీ తీసుకెళ్లాడు జాజుల శ్రీనివాస్ నాయకత్వంలో. అక్కడ అందరం రైళ్లలో పోయినాం, కూర్చున్నాం.
ముఖ్యమంత్రి ధర్నాలో కూర్చున్నాడు, కానీ ప్రతిఫలం లేదు, ప్రెసిడెంట్ కలవదు. అదేవిధంగా మా ముఖ్యమంత్రి ఒక ఆఫర్ ఇచ్చిండు. ఏమన్నాడు? కిషన్ రెడ్డి, నువ్వు కేంద్ర మంత్రివి, ఢిల్లీకి తీసుకురా, మేమందరం వస్తామన్నాము. వాళ్ళలో ఏం మార్పు వచ్చిందో నాకు తెలియదు. వాళ్ళు ఏం మాట్లాడరు. ఎంతసేపటికి ఇప్పుడు మేము అందరికంటే ఒక మేమే దొంగలమైనాం, కాంగ్రెస్ వాళ్ళము, ఈయన పని చేయాలి అంటారు. ఏం చేస్తారో అవి చేయండి. నేనేమంటున్నా అంటే ఎవరైతే ఈ నలభై రెండు పర్సెంట్ సాల్వ్ కావాలంటే దత్తాత్రేయ గారు ఏదైతే చెప్పిండ్రో రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టిన రోజే అవుతుంది. నువ్వు ఎన్ని మీటింగ్లు పెట్టుకో, ఒక్కొక్క మైక్ నాకు తెలుసు, ఒక్కొక్కరు మాట్లాడితే అర్ధగంట మాట్లాడేటోళ్ళు ఉన్నారు. మాటలతో ఏమవుతుంది రా బాబు? నడువు ఢిల్లీ, రేపు పార్లమెంట్ ఫస్ట్ నుంచి నైన్టీన్త్ వరకు జరుగుతుంది. నా రిక్వెస్ట్, ఒక్కొక్క నాయకుడి అలా మాట్లాడేటట్టు కాదు. ఇప్పుడు మా మిత్రుడు మాట్లాడాడు గౌడు, నువ్వు వచ్చేటప్పుడు ఒక పది మందిని తీసుకొని రా ఢిల్లీ.
ఆదరణతోటే విశ్వాసంతో నేను చట్టసభలో అడుగు పెడతానని చెప్పి సున్నితంగా తిరస్కరించి, రాహుల్ గాంధీ గారి యొక్క ప్రతిపాదన తిరస్కరించి ఇలా మన మధ్యన ఉన్నాడు మధు యాష్కన్న. నిజంగా సమయం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనిషి గుర్తు పెట్టుకునేది రెండేసార్లు. ఒకటి, మనిషికి కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఎవరైతే ఆదుకుంటారో, ఎవరైతే మన వైపు చూస్తారో వారు. అదేవిధంగా మనం హాస్పిటల్లో ఉంటేనో జైల్లో ఉంటేనో ఆ హాస్పిటల్కు జైలుకు వచ్చేవాళ్ళు మనని ములాఖతు ద్వారా పరామర్శించేవాళ్ళు. పార్టీ వ్యతిరేకమని తెలవంగానే సగం మంది జారుకున్నారు. కానీ పార్టీ విధానం ఎట్లా ఒక బీసీ బిడ్డగా ఖచ్చితంగా మేము బీసీ సమస్యల కోసం గలమెక్కుతామని చెప్పి వచ్చినటువంటి మధు యాష్కన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కళ్ళు వృత్తి మీద కక్ష కడితే ఒక ఎంపీగా ఉండి, అప్పుడప్పుడే కొత్తగా ఎంపీ ఎంపీగా ఉండి కల్తీ పేరుతో కళ్ళు నిషేధిస్తే నా పుట్టిన కులము రోడ్డు మీద పడితే నేను చూస్తూ ఊరుకోలేను. ఏ లక్ష్యం కోసం అయితే అమెరికాలో పెద్ద చదువు, ఆ లక్ష్యం నీరు గారిపోయేటప్పుడు నేను ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీదనే నిజాం కాలేజీలో లక్షల మందిని బహిరంగ సభ పెట్టి తిరుగుబాటు చేసినటువంటి నాయకుడు మన మదన్. మదన గురించి ఫస్ట్ మేము గౌడాస్టల్లో కలిసినాం. అన్న హగ్ చేసుకొని చాలా సాయన అన్నాడు, మీరు మాట్లాడిన వ్యక్తి ఏదో ఒక రోజు తెలంగాణలో క్రియాశీల రాజకీయాల్లో ఉండబోతున్నాడు, ఏదో ఒక రోజు ప్రధానమంత్రి అంటే ప్రధాన పీఠం మీద, అంటే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేటువంటి అర్హత సాధిస్తాడు అని చెప్పిండు ఒక నాయకుడు. ఆయన పేరు చెప్పొద్దు. నేను అన్న అన్న ఇంత సింపుల్గా ఉండు, రాజకీయాల్లో ఎట్లా గెటాన్ అవుతాడు, ఈ రాజకీయాలు పెద్ద ముదురు రాజకీయాలు అయిపోయినాయి కాబట్టి ఎట్లా గెటాన్ అవుతాడంటే, నాకు చివరికే తెలిసి వచ్చింది ఏంటంటే, చాలామంది రాజకీయ నాయకులు డబ్బులు వెదజల్లి రాజకీయాలు రాజకీయంగా ఎదిగొస్తారు, రకరకాల ప్రలోభాలు పెట్టి ఎదిగొస్తారు. కానీ మదన్న ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల పక్షాన ఉండు ప్రశ్నిస్తూ ఒక రాజకీయ నాయకుడిగా, నేతగా నిలబడ్డాడు. కేవలం ప్రశ్నించే, అది తెలంగాణ స్వరాష్ట్రం కోసం కానీ, ఇప్పుడు బహుజన సమాజం కోసం కానీ. ఎప్పుడైనా తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటారంటే కార్య కార్యాచరణ ఏం చేయాలి, మాటలు బంద్, చేతలలో చూపించాలి. మాటలు మాట్లాడడం మళ్ళీ వెళ్ళిపోవడం కాదు, మనం కార్యక్షేత్రంలోకి దిగాలి. బీసీలు అంటే వాళ్ళకి ఏంటంటే ఒక అలస అయిపోయింది. వీళ్ళు నూట ముప్పై ఆరు కులాలు, ఓ కులం అంటే ఓ కులం పడదు, ఓ కులానికి ఎంతసేపు నా కులం గొప్ప అంటే నా కులం గొప్ప, నా కుల సమస్యలేముందంటే నా కుల సమస్యలేముందు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇవాళ మీరు చూసిరా, యుద్ధ రంగంలో ఎట్లయితే ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయో, యుద్ధం చేస్తే ప్రభుత్వం ఎట్లా తీసుకుంటుంది అట్లా తీసుకుంటున్నారు. పదిహేడు నాడు నాగరాజు భాయ్ దద్దా ఇవాళ పదిహేడు నాడు క్యాబినెట్ సమావేశం తీసుకుంటే వెంటనే మీరు చూడండి, వెంటనే ఒక క్షణం ఆలస్యం చేయకుండా డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఏమని అడిగింది. ఎన్నికల కమిషన్ కలెక్టర్లతోటి వాళ్ళతోటి కాన్ఫరెన్స్ పెట్టింది. డెడికేటెడ్ కమిషన్ రాత్రి రిపోర్ట్ ఇచ్చారు. ఇవాళ పేపర్లో చూస్తే అది డెడికేటెడ్ కమిషన్ రాత్ర పది గంటలకు ఇచ్చిర్రు, మళ్ళీ పొద్దున తొమ్మిది గంటల లోపే జిల్లా కలెక్టర్లు పంపించారట రిజర్వేషన్ నిర్ధారించండి అని. అంటే ఎక్కడ జెడ్ స్పీడ్ తోటి పోతున్నాయి. ఆ తర్వాత రెండు రోజుల్లో రిజర్వేషన్ నిర్ధారిస్తారట, ఎంత, యాభై శాతం లోపు. ఆ తర్వాత యాభై శాతం లోపు నిర్ధారించిన తర్వాత ఓటర్ల సవరణ రండి సార్, ఉంటే తీయడం, దొంగ ఓట్లు ఉంటే కలపడం, ఇంకేమనుంటే ఇంకేమనుంటే ఇప్పుడే సందుల సడేమి అని చేసుకోరని చెప్పి ఇరవై మూడో వరకు అయిపోయింది. ఇవాళ ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు కానీ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది. అంటే ఎందుకు ఇట్లా ప్రభుత్వం పరుగులు పెడుతుంది? ఎందుకు ప్రభుత్వం పరుగులు పెడుతుందంటే బీసీలు వెంట ఆడతారు, వేటాడతారు అనే ఉద్దేశంతో పరుగులు పెడుతుంది. మనం వేటాడాలనా వెంటాడాలనా లేకపోతే ఉపన్యాసాలు ఇచ్చి ఎవరింటికి కలిగిపోదామా?
బీసీల దమ్మేందో, బీసీల తడాకేందో, బీసీల సత్తా ఏందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపించాలి. అందుకోసం ఆ ఎజెండాలో, ఆ తీర్మానాల్లో ఏం చేయాలనేది చెప్పిన దాని మీదనే పరిమితమై మాట్లాడండి. కుల సంఘాలు ఏంటంటే ఎంతసేపు మాకు ఇప్పుడు నీకు దేశం ముఖ్యమా బీసీ జాతి ముఖ్యమా అని నన్ను అడుగుతారు ఎవరన్నా. నేను ఫస్ట్ ఏమంటా, నా దేశమే ముఖ్యమంట. ఎందుకంటే దేశం ఉంటేనే మనం ఉంటాం. ఆ తర్వాత నీకు బీసీ జాతి ముఖ్యమా నీ ఊరు ముఖ్యమా అంటే బీసీ జాతే ముఖ్యమంట. ఆ తర్వాత నీ కులం ముఖ్యమంటే జాతి తర్వాతనే కులం అంటారు. కాబట్టి నీకు బీసీ జాతి జాతితోటే ఉమ్మడి రిజర్వేషన్లు వస్తున్నాయి, విద్యారంగంలో అడ్మిషన్లు వస్తున్నాయి, ఉద్యోగ రంగంలో అడ్మిషన్లు వస్తున్నాయి, ఉమ్మడి దాంతోటే బడ్జెట్ వస్తుంది. కులాల వారీగా బడ్జెట్ లేదు, కులాల వారీగా రిజర్వేషన్ లేదు, కులాల వారీగా ఏది లేదు. కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి కార్యాచరణ ఏదైతే అష్టాంగ ఆందోళన కార్యక్రమాల్లో ఐదు కార్యక్రమాలు అయిపోయినాయి, ఇంకా మూడు కార్యక్రమాలు ఉన్నాయి, మూడు ఆందోళన కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి ఇరవై ఐదవ తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు నడి రోడ్డు మీద కాలబెట్టాలి, అందులో ఏం డౌట్ లేదుగా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు నడి చౌరస్తాలలో ఆ దిష్టి బొమ్మలని కాలబెడతారా? మన బీసీ వ్యతిరేకులని, బీసీ ద్రోహులను ఏం చేస్తారో చేయండి, అది చట్టబద్ధంగానే చేయాలి, ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగానే చేయాలి. మనం దిష్టి బొమ్మలనే కాలబెట్టేది, భయపడకండి.
జాజుల శ్రీనివాస్తో నేను చాలా నేర్చుకున్నా కూడా. పదే పదే అంటూ ఉంటాడు, పదవుల కొరకు ఏమంటాడు, ఫేమస్ డైలాగ్ ఉంటుంది, పదే పెదవి విప్పించలే రాజకీయం నా జీవితం కాదు. అందుకే పదవులు ఆశించి పెదవి విప్పకుండా ఉండుంటే ఇంతకుముందు సోదరుడు వాడినట్టు ముఖ్యమంత్రి స్థాయిలో పదవిలో ఉన్నప్పుడు ఏం చేసిందని గుర్తుంచుకుంటారు. ఇవాళ మీరందరూ చూపించే ప్రేమ, గౌరవం ఇది ముఖ్యమంత్రి స్థాయి కన్నా గొప్పదని భావిస్తాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో నా యొక్క పాత్రని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తిస్తుంది, కీర్తిస్తుంది. ఇంతకుముందు సర్పంచుల ఫోరం సోదరుడు అనుకుంటా మాట్లాడుతున్న టీఆర్ఎస్ పార్టీ అయినా కూడా మదనని అభిమానిస్తుందని చెప్పినాడు. ఈటలు కూడా మాట్లాడతాడు. నేను ఎప్పుడు భావిస్తున్నది నా జీవితంలో అంటే మోస్ట్ సాటిస్ఫైడ్, సంతృప్తినిచ్చే కార్యక్రమం జరిగిందనంటే అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర. నేను ఒక్కనన్నట్లేదు, అత్యంత చాలా కీలకమైన పాత్ర పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పడిన నాకు. అందుకే వాళ్ళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కూడా పార్లమెంటు చట్టం ద్వారానే ఏర్పడుతుంది. ఇవాళ చూసినాం గౌరవ సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంటు. ఒక ఆశ ఉండే, అంటే న్యాయవాది ఉన్నా కూడా సుప్రీంకోర్టు ఒక గవర్నర్లకి రాష్ట్రపతికి కూడా నిర్దాక్షిణ్యంగా ఆలస్యం చేస్తే దానిని కోర్టులు రివ్యూ చేసే పవర్ ఉంటుంది అనుకొని అనుకున్నాము. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా అంత సంతృప్తి ఇచ్చినట్టుగా లేదు. కొంచెం వెసులుబాటు కల్పించినా కూడా గవర్నర్ల యొక్క రాష్ట్రపతి యొక్క అధికరణని ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద వాళ్ళు నిర్ణయం తీసుకునేటప్పుడు మేము సమీక్షించలేమని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. మిగిలింది ఇంకా పార్లమెంట్ ఒకటి.